ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహము, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగ్గాక. ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీ గణపతయే నమః. ఇప్పుడు మనకి సెప్టెంబర్ 1 నుండి సెప్టెంబర్ 30 వరకు ఈ మాస ఫలితాలు. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో మనకి అంతకుముందే గణపతి నవరాత్రులు ప్రారంభమైనాయి. ఈ సెప్టెంబర్ 6వ తేదీన మరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు పూర్తవుతున్నాయి. 7వ తేదీన మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రిపూట ఒక 3.5 గంటలు సంభవిస్తోంది. అట్లాగే సెప్టెంబర్ మాసంలో మరి సంకష్టాల చతుర్థి, మాస శివరాత్రి, అట్లాగే 22వ తేదీ సెప్టెంబర్ 22వ తేదీన అమ్మలగన్న యమ్మ ముగురమ్మల మూలపుటమ్మ మరి ఆ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అయినటువంటి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి శక్తి స్వరూపిణి, శక్తి దేవత అయినటువంటి దుర్గాదేవి అమ్మవారి యొక్క శరన్నవరాత్రి, శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఈ భాద్రపద మాసం ప్రారంభమై మధ్యలో అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమై శరదృతువు ప్రారంభమవుతుంది. ఇప్పుడేమో వర్ష ఋతువు. కాబట్టి ఈ ఋతువులు మారే సమయము అమావాస్య 21 సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం అవ్వటం. కాబట్టి ఈ యొక్క ఋతువు మారేటటువంటి సమయంలో మనకి వర్ష ఋతువుకు అధిపతి చంద్రుడైతే శరత్ ఋతువుకు అధిపతి చలి, అంటే శని మహానుభావుడు. కాబట్టి ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి ఈ యొక్క కాలచక్రంలో మన పంచభూతాల ద్వారా. కాబట్టి మరి అంతరిక్షంలో గ్రహాలు, ముఖ్యంగా రాశి చక్రంలో ఈ సెప్టెంబర్ 13వ తేదీన కుజుడు ఇప్పటి వరకు మేషరాశి నుంచి కన్యారాశిలో ఉన్నవాడు మనకి తులారాశిలోకి సొంత నక్షత్రంలో అడుగు పెడతాడు. అట్లాగే సెప్టెంబర్ 14వ తేదీన కర్కాటక రాశిలో ఉన్నటువంటి శుక్రుడు గ్రహము సింహరాశిలోకి అడుగు పెడతాడు. సెప్టెంబర్ 15వ తేదీన మరి బుధుడు వ్యాపారకారకుడు, బుద్ధికారకుడు, ఆయన సింహంలోంచి కన్యలోకి అడుగు పెడతాడు.
సెప్టెంబర్ 16వ తేదీన సూర్య భగవానుడు, మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలి. సూర్యుడి నుంచి అన్ని గ్రహాలు తిరుగుతాయి. సూర్యుడే ఆరోగ్య ప్రదాత, సూర్యుడే జీవకారకుడు. తిన్నదరగాలన్నా ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి. మరి ఆయన తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నవాడు సెప్టెంబర్ 16వ తేదీన కన్యారాశిలోకి వస్తున్నాడు. సొంత నక్షత్రంలో ఉండి అడుగు పెడుతున్నాడు. కాబట్టి ఈ విధంగా మనకి మాస గోచారంలో ఈ నాలుగు గ్రహాలు రవి, బుధ, శుక్ర, కుజగ్రహాలు ముఖ్యమైనటువంటివి. ఈ నాలుగు గ్రహాలు మనకి ఈ మాసంలోనే 13, 14, 15, 16 తేదీల్లోనే మారుతున్నాయి రాసుల్ని. మిగతా గ్రహాలు గురుడు మిథున రాశిలో ఉన్నాడు, ఆయన అక్టోబరు 20 వరకు ఉంటాడు. ఆ తదుపరి మనకి శని భగవానుడు వక్రించి నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాడు మీనరాశిలో. రాహువు చూస్తే కుంభరాశిలోనే ఉన్నాడు, కేతువు చూస్తే సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా కాలచక్రంలో మనకి గోచార చక్రం ఈ విధంగా కనపడుతోంది మనకి. మరి ఈ యొక్క సెప్టెంబర్ 22వ తేదీన దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీన దాదాపుగా 10 రాత్రులు, దశరాత్రులు అమ్మవారికి నవరాత్రులు కాస్త 10 రోజులు గడుస్తున్నాయి. 11వ రోజు కూడా జరుగుతుంది. కాబట్టి 11 రోజులు అమ్మవారు మనకి దివ్య భిక్షని అందజేస్తోంది. అమ్మవారిని స్తుతించటానికి, అమ్మవారి అలంకరణలు చూడటానికి, అమ్మవారి యొక్క నామస్మరణలు మన నోటితో ఉచ్చరించటానికి, యజ్ఞ యాగాదులు, పూజలు, పునస్కారాలు, ప్రసాద నివేదనలు, ఇట్లా అమ్మవారికి సమర్పించేటటువంటి అన్నీ కూడా మళ్ళీ మనకి అమ్మవారు మనకి ఇచ్చేటటువంటి యోగ్యకరమైనటువంటి కాలాలు ఈ సెప్టెంబర్ మాసంలో మనకి 11 రోజులు అక్టోబర్ 2 వరకు నడుస్తుంది. కాబట్టి ఆ అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపము, ఆవిడ యొక్క దివ్య అనుగ్రహము ప్రపంచానికి, అట్లాగే భూలోకం మొత్తానికి, అంతరిక్షంలో ఉన్న గ్రహాలన్నిటికీ ఆవిడ యొక్క శక్తి ప్రసాదింపబడి మనందరి చేత పూజలు అందుకున్నటువంటి అమ్మవారు మళ్ళీ మనకి జ్ఞానభిక్షని, మోక్షభిక్షని, ఇక్కడ భూమి మీద పరిగే మనం బతకడానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి భిక్షలని అందచేయాలని కోరుకుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ సెప్టెంబర్ మాసంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ ఫలితాలు వీరికి లభిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాము, తెలియచేద్దాము. సింహరాశి వారికి సెప్టెంబర్ 1వ తేదీ నుండి సెప్టెంబర్ 30వ తేదీ వరకు కూడా గ్రహస్థితుల్ని కనుక మనం పరిశీలించినట్లయితే సెప్టెంబర్ 1 నుంచి 15 వరకు కూడా సూర్య భగవానుడు అట్లాగే బుధుడు, కేతువు కలిసి సొంత రాశిలో ఉండటం వలన కాస్త వీరికి ఆరోగ్యపరమైనటువంటి విషయాల యందు జాగరూకత చాలా అవసరము. మాట్లాడే ప్రతి మాట కూడా ఆయుధంలా వాడండి, తొందరపడి మాట్లాడకండి, తండ్రితో అనుకూలంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి ప్రలోభాలకి పోవటం, మొండి వైఖరిని చూపించటం, కోపావేశాలు, బుద్ధి మాంద్యత్వం అంటే బుద్ధి మందగించే పరిస్థితులు కూడా కలుగుతాయి సెప్టెంబర్ 15 వరకు. కాబట్టి ఆర్థిక ధన విషయాలలో కొంత జాగ్రత్త వహించండి. ఫ్రెండ్స్కి ఏదైనా రూపాయి ఇచ్చేటప్పుడు కానీ, గవర్నమెంట్ జాబ్స్లో చేసేటటువంటి వాళ్ళు వారితో ఎవరైతే ఉంటారో అనుయాయులు, లేకపోతే ఆకస్మికంగా పరిచయమైనటువంటి వారు, బంధువుల్లో ఎవరో ఒకరు మేనరికం వాళ్ళు, వీళ్ళు ఎవరైనా సరే మిమ్మల్ని 10 రూపాయలు అడిగినప్పుడు కొంచెం ఇవ్వకపోవడమే మంచిది, ఆలోచించండి, జాగ్రత్త. అట్లాగే ఈ యొక్క సింహరాశి వారికి ద్వితీయంలో కుజుడు సెప్టెంబరు 13వ తేదీ వరకు ఉండటం వలన ఆల్రెడీ వీరికి కుజదోష ప్రభావం వలన కుటుంబంలో అనుకున్నటువంటి విషయాల యందు సరైనటువంటి ఆదరణ లభించకపోవడం, సరైనటువంటి ఆహార విషయాలలో కూడా వీరు ఇబ్బందులు పడడం, అన్నదమ్ములతో కోర్టు వ్యవహారాల యందు అంటే తల్లిదండ్రుల యొక్క ఆస్తులు పాస్తులు పూర్వపు ఏవైతే ఉన్నాయో తల్లిదండ్రులకు సంబంధించి దాని యందు తల్లిదండ్రులు అట్లాగే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్య కూడా సరైన సమన్వయం లేక కుటుంబంలో చాలా ఇబ్బందులు పడినటువంటి వారు సింహరాశి వారు సెప్టెంబర్ 13 వరకు ఇదే విధంగా కుజుడికి జరుగుతుంది. అట్లాగే సెప్టెంబరు 15 వరకు కూడా శుక్రుడు 12వ స్థానంలో ఉండటం ద్వారా మరి వీరు అనుకున్నటువంటి కాస్త ధైర్యంగా ఏదైనా ఒక విషయాన్ని చేయాలి, లేకపోతే భార్యతో మాట్లాడాలి, కుటుంబ విషయంలో ధన విషయంలో ఏదైనా చెప్పాలి అనుకుంటే గృహంలో అది గబాలన భార్యతో చెప్పకుండా తల్లికి చెప్పారనుకోండి, లేకపోతే తల్లి తరపు బంధువులకి చెప్పారనుకోండి, అవి లేనిపోని సమస్యలు క్రియేట్ అయ్యి భార్యాభర్తల మధ్య కాస్త తగవులు వచ్చి కుటుంబంలో సౌఖ్యత లోపించే అవకాశం ఉంటుంది. అట్లాగే ఏదైనా సరే వెహికల్స్ని అమ్మాలన్నా, గృహాలని అమ్మాలన్నా కూడా, అంటే పాత గృహాలు లేకపోతే కొత్తగా ఏదైనా గృహం కొనాలని కొంత అడ్వాన్స్ ఇస్తారు. అడ్వాన్స్ ఇచ్చి మళ్ళీ మరల్చుకుంటారు, అది వేరే కాదు ఇంకోటి కొనాలని. ఆ సమయంలో మీ డబ్బు పెట్టిన డబ్బు మళ్ళీ మీకు రావడం అనేది కొంత జరగకపోవచ్చు. అట్లాగే అమ్మే విషయంలో కూడా బ్రోకరిజమ్స్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో కొంచెం ఆచితూచి ప్రవర్తించండి. సంతకాలు పెట్టేటప్పుడు ఆచితూచి సంతకాలు పెట్టండి. భార్య యొక్క సహాయ సహకారాలు తీసుకోండి. చేసేటటువంటి ఉద్యోగంలో కొంత వెసులుబాటు, అంటే వేరే చోటుకి మారే అవకాశం ఉన్న చోటే కానీ కొంచెం వేరే చోటుకి మారే అవకాశం సెప్టెంబర్ 14 లోపల జరగచ్చు. అట్లాగే కుజగ్రహము రేపు మూడో సింహరాశి వారికి కుజగ్రహము ద్వితీయం నుంచి తృతీయంలోకి వెళ్తుంది. వెళ్ళినప్పుడు వీరికి చక్కటి ధైర్య సాహసాలతో కూడినటువంటి విషయాల యందు, అంటే కొంతమందికి వెహికల్ నడపడం రాదు, వాళ్ళు చక్కగా వెహికల్స్ నడిపించడానికి ధైర్య సాహసాలతో ప్రవర్తించే అవకాశం ఉంటుంది. విద్యార్థులు స్కూల్స్కి సరిగ్గా వెళ్ళటం, కుటుంబంలో సరైనటువంటి రక్షణ దొరకటం, కుటుంబంలో సరైనటువంటి అవగాహన పెంచడం, వీరికి స్కూల్కి వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళాలనేటటువంటి ఒక అభీష్టం పెరగడం, వీరికి ఈ విధమైనటువంటి అనుకూలతలు ఈ సింహరాశి వారికి కుజుడు వలన కలుగుతుంది. ధైర్యము, సాహసము, పట్టుదల, వైఖరి మొత్తం మారిపోతూ ఉంటాయి. కాకపోతే ప్రయాణాల్లో చేసేటటువంటి ప్రయాణాలు, కొంతమంది చదువురీత్యా, ఉన్నతమైన చదువురీత్యా ప్రయాణాలకి, దూర ప్రయాణాలకి వెళ్ళటానికి కొంచెం తెలియనటువంటి కొన్ని ఇబ్బందులు, అంటే భార్యాభర్తల్లో ఒకళ్ళు వెళ్ళాలంటే ఆ మానసిక బాధ వలన వారు కొంత ఇబ్బందులు పడడం అనేటటువంటిది కుజుడు వలన జరుగుతుంది. అట్లాగే సింహరాశి వారికి 15 తర్వాత రవి బుధులు జన్మరాశిలోంచి ద్వితీయంలోకి వచ్చినప్పుడు ఆర్థికంగా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపించినప్పటికీ కుటుంబంలో బంధువుల దగ్గర కొంత ఎప్పుడైతే మీకు రావాలనుకుంటారో గవర్నమెంట్ నుంచి ధనపరంగా ఏదైతే వృత్తిలో కొంతమందికి పెన్షన్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళు దాచుకున్న సొమ్ము కొన్ని ఉంటాయి గవర్నమెంట్ వాళ్ళ దాంట్లో, అవన్నీ కూడా వీళ్ళకి లభించే అవకాశము కలుగుతుంది. అయితే వైద్య వృత్తిలో ఉండేటటువంటి వారికి మాత్రము కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, లేకపోతే వారు వృత్తిలో ఎదగటానికి గవర్నమెంట్ సహాయ సహకారాల పరంగా కొంత డబ్బుని అప్పు తెచ్చిచ్చి ధనాన్ని ఆ విధంగా కోల్పోయే పరిస్థితి, దానివల్ల ఆత్మనిగ్రహ శక్తి కూడా డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే లగ్నంలో ఉన్నటువంటి కేతువు, అంటే మీ యొక్క సింహరాశిలో ఉన్నటువంటి కేతువు సప్తమంలో ఉన్నటువంటి రాహు వలన భార్యాభర్తల మధ్య ఆల్రెడీ కొంత ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు సుబ్రహ్మణ్య ఆరాధన అధికంగా చేయండి. సెప్టెంబర్ 14 తర్వాత శుక్రుడు జన్మరాశి అయినటువంటి మరి సింహరాశిలోకి వచ్చినప్పుడు కాస్త లలిత కళల యందు ప్రీతి కలుగుతుంది. చేసే ప్రతి పనిలో కూడా కొంత నిగ్రహ శక్తి పెరుగుతుంది. చక్కగా తండ్రి యొక్క సహాయ సహకారాలు, భార్య వలన చక్కటి అనుకూలతలు కలగటాలు, ఇలాంటివన్నీ కూడా జరిగి మీకు తెలియకుండానే అనుకూలమైనటువంటి పరిస్థితులు సెప్టెంబర్ 14 తర్వాత శుక్రగ్రహం వల్ల కలుగుతుంది. అంటే ఏదైనా ధనం అనుకోకుండా వృత్తిలో కూడా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కలిగే అవకాశం ఉంటుంది. భార్య వలన కావచ్చు, భర్త వలన కావచ్చు, సహాయ సహకారాలు, సరైనటువంటి ప్రేమ, ఆదరణ లభించే అవకాశం ఉంటుంది. కానీ శుక్రకేతువులు సింహరాశిలో కలవటం వలన, రాహుతో ఉండటం వలన శుక్రదోషం అనేటటువంటిది మీకు కలుగుతోంది. కాబట్టి చండీ సప్తశతి పారాయణ చేయించండి, లేదా ఒకసారి కూర్చొని లక్ష్మీదేవి హోమం చేయండి ధనం కోసం. భార్యాభర్తల సౌఖ్యం కోసం అయితే కనుక, లేకపోతే ఆస్తిపాస్తులు, వాహనాలు అమ్మే విషయంలో ఏదైనా అవకతవకలు ఉంటే కనుక వారు చక్కగా ఆ అమ్మవారి చండీ హోమం కానీ దుర్గా హోమం కానీ చేసుకోండి. ఆ శుక్రగ్రహ అనుకూలత పొందండి. గురుడు లాభంలో అనుకూలంగా ఉన్నాడు. సప్తమంలో రాహుకేతువులు ఆల్రెడీ చెప్పాము. అష్టమ శని కాబట్టి హనుమాన్ చాలీసా చదవండి. ప్రతి శనివారము తమలపాకులతో స్వామివారిని అర్చించండి, మీకు శుభం జరుగుతుంది. ఓం దుమ్ దుర్గాయ నమః.